అవును, అలాగుంటాడు ఈయన.
కవర్ అవుతుంది. పదిహేను three thousand five hundred forty two పదిహేను బూతులు పెట్టారు.
చేతి
చేతులు వెనక్కి వెనక్కి చేతులు వెనక్కి పెట్టండి.
మా మార్కింగ్ మర్చిపోకుండా.
రెండు పడి.
మేడం మీరు.
అన్ని కేంద్రాలలో జీరో నుంచి పుట్టిన బిడ్డ నుంచి ఐదు సంవత్సరాల వరకు బాలిక కానీ బాలుడు కానీ పల్స్ పోలియో చాలా తీసుకోవడం చాలా అవసరం. భవిష్యత్తు ఆరోగ్యరీత్యా రెండు చుక్కలు వేసుకోవడం ఆ జీవితానికి ఎంతో మేలు చేస్తుంది. వారు పుట్టిన పిల్లలకి తెలియదు కాబట్టి పల్స్ పోలియో యొక్క ప్రాముఖ్యతను తల్లిదండ్రులు తెలుసుకోవాలి. వారి బిడ్డలకు ప్రతి సంవత్సరం రెండు చుక్కాల పల్స్ పోలియోను ఇప్పించాలి. పల్లెటూళ్ళలో కూడా కేంద్రాలు ఉన్నాయి. బాన్స్ వాడ పట్టణంలో కూడా మాతా శిశు దవాఖానతో పాటు మూడు వేల ఐదు వందల నలభై ఎనిమిది మంది పిల్లలకు ఐడెంటిఫై చేశారు. పదిహేను సెంటర్లు పెట్టి ఈరోజు సాయంత్రం వరకు పల్స్ పోలియోను వారికి అందజేస్తారు. చూడటానికి రెండు చుక్కలే కానీ జీవితానికి ఒక మెట్టు ఇది. చిన్నప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు పల్స్ పోలియో లేనప్పుడు, ఈ విధానం లేనప్పుడు రకరకాల వ్యాధులు వచ్చేటి, పోలియో వ్యాధులు, ఆ వ్యాధులు, ఈ వ్యాధులు. ఇప్పుడు ఆ వ్యాధులు తగ్గటానికి కారణం పల్స్ పోలియో చుక్కలు తీసుకోవడం. తన బిడ్డలకు ఆరోగ్యం కాపాడటానికి కోసం తల్లిదండ్రులు జాగ్రత్త తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈరోజు మన బాన్సువాడ మాతాశ్రీ దవాఖానలో ఇప్పుడు నేను, మున్సిపల్ చైర్మన్ గారు, మున్సిపల్ కౌన్సిలర్సు, మిగతా పెద్దలందరూ కూడా వచ్చి పల్స్ పోలియోలో పాల్గొన్నాం. ఈ సందర్భంలో ఆసుపత్రి సిబ్బందికి, డాక్టర్లకు, సపోర్ట్ స్టాఫ్ అందరికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియపరుచుకుంటూ, ఈ కార్యక్రమంలో తమ బిడ్డలను తీసుకొచ్చి కేంద్రానికి తీసుకొచ్చి రెండు చుక్కలు ప- పల్స్ పోలియోను వేయించుకున్నటువంటి తల్లిదండ్రులకు కూడా హృదయపూర్వక అభినందనలు తెలియపరుచుకుంటూ, ఇది సంవత్సర సంవత్సరానికి జరిగేటువంటి కార్యక్రమం కాబట్టి పుట్టి నుంచి ఐదేళ్ల వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. దీని తల్లిదండ్రులు శ్రద్ధగా పాటించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.